Hi friends, good evening. Welcome to our channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుని ఆశీస్సులతో అందరూ బాగుండాలి ఫ్రెండ్స్, అందులో మనం ఉండాలి. వినాయక చవితి స్పెషల్ తిమ్మికూర పచ్చడి ఫ్రెండ్స్, మా అమ్మ చేస్తుంది. ఎలా చేస్తుందో చూద్దాం. తిమ్మికూరలో గోంగూర, బచ్చల కూర రెండు మిక్స్ అయినాయి ఫ్రెండ్స్. అది కడిగి పక్కన పెట్టిన తర్వాత చింతకాయలు తీసుకోవాలి. చింతకాయలు తీసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. తరువాత పచ్చిమిర్చి తీసుకొని దాంట్లో ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా మనం చింతకాయ తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, దాంట్లోనే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి తిమ్మికూరలో కొన్ని వాటర్ పోసుకొని ఒక 15 నిమిషాలు ఉడకబెట్టాలి ఫ్రెండ్స్. అలా ఉడికిన తర్వాత వాటర్ రిమూవ్ చేసుకోవాలి. వాటర్ రిమూవ్ చేసుకొని అది బాగా రుబ్బుకోవాలి. అలా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని 3 పావుల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక జీలకర్ర ఆవాలు వేయాలి. జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత ఎండుమిరపకాయలు వేసి వెల్లుల్లి రెబ్బలు వేయాలి. వెల్లుల్లి రెబ్బలు వేసినాక కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసి పసుపు వేయాలి ఫ్రెండ్స్. పసుపు వేసిన తర్వాత అది కొద్దిగా అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతకాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక మనం ముందుగా రుబ్బుకొని పక్క పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ తిమ్మికూర, ఆ తిమ్మికూర వేసుకోవాలి. ఆ తిమ్మికూర వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 15 నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతే, తిమ్మికూర పచ్చడి రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగుంది ఫ్రెండ్స్ పచ్చడి అయితే. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.